దళితులను ఏదైతే దళిత స్పీకర్ గారిని శాసనసభలో, నిండు శాసనసభలో వారిని అమర్యాద పూర్వకంగా, మర్యాద లేకుండా వారిని ఏకవచనంతో మాట్లాడి వారిని దళితులని గుర్తు చేస్తున్నట్టుగా మాట్లాడినటువంటి బీఆర్ఎస్ నాయకులకు చెంపచేటుగా ఈరోజు మేము ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఒకటే అర్థం చేసుకోవాలి. మీరు మొన్న చాలా దగ్గరలో మీరు దిష్టి బొమ్మలు దానం చేశారు. వాస్తవం మీరు చేయడం కరెక్టే. ఎందుకంటే మిమ్మల్ని ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టారు. మీ దిష్టి బొమ్మలు ఈ హోలీ పండుగ సందర్భంగా ఏదైతే మన ఇంట్లో ఉన్న పాత సామాన్లు ఏ విధంగా అయితే కాలబెడతామో అదే విధంగా మీరు మాకు నచ్చినట్టుగా మీరు మేము కాలబెట్టక ముందే మీ దిష్టి బొమ్మల్ని మీరే కాలబెట్టుకొని మీరు మాకు సంఘీభావం తెలిపినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో పాత వస్తువులు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా అన్ని రాష్ట్రంలో ఉన్న ఏ మండల కేంద్రంలో అయినా సరే పాత నాయకులందరినీ కూడా కాలబెట్టినట్టుగా ఈరోజు మీరు కాలబెట్టినందుకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పాత ఏవైతే ఉన్నాయో అన్ని కాలబెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు మళ్ళొకసారి మీరు దళితుల పైన గాని, దళిత సంఘాల పైన గాని, దళితులంటే చిన్న చూపు చూసి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పారు? ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు, అది చేయలేదు. 3 ఎకరాల భూమి ఇస్తాన్నారు, అది ఇయ్యలేరు. దళిత బంధు ఇస్తాన్నారు, అది ఇయ్యలేరు. అన్ని రకాలుగా దళితులను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీఆర్ఎస్ పార్టీకి మోసం చేస్తుంది తప్ప న్యాయం చేస్తుంది తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, పేదోళ్ల పార్టీ, దళితుల పార్టీ. ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ముందుండి వాళ్లకు చేయూతనిచ్చే పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీ. మేము ఒకటే తెలుపుతున్నాం, కాంగ్రెస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ నాయకులుగా మళ్ళోసారి ఇలాంటివి జరిగితే మా నాయకులు ఎవరు ఊరుకోరు, మా కార్యకర్తలు ఎవరు ఊరుకోరు. ఊళ్ళల్లో ఉన్న జనాలందరూ మిమ్మల్ని చీపురు గడ్డలతో కొట్టి బయటకు వెళ్ళగొట్టే రోజు వస్తుంది. దయచేసి బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, మళ్ళొకసారి మా దళితుల మీద గానీ దళిత నాయకుల మీద గానీ ఏదైనా జరిగితే ఇలాంటివి మాట్లాడితే మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, Yellareddy మండల కాంగ్రెస్ పార్టీ తరఫున.